కారణంగా కొంతమందికి విద్యార్థులైతే విద్యల్లో సమస్య ఉండొచ్చు, ఉద్యోగస్తులైతే ఉద్యోగాల్లో సమస్యలు ఉండొచ్చు, నిరుద్యోగులైతే ఉద్యోగం లేక సమస్య ఉండొచ్చు, రకరకాల సమస్యలు ఉంటాయి. ప్రతి సమస్యకి కారణం తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాం. కానీ మన జీవితంలో ఏదో ఒక దాని మీద, అంటే మనం చేసే పనుల మీద పడిపోయి ఆ కారణాన్ని వెతకం. ఏమిటి ఆ కారణం అనేది తెలుసుకోలేం, ప్రయత్నించలేం. అది దానికి మూలం ఏమిటో తెలుసుకోవడానికి ప్రయత్నం ఎప్పుడు చేయం. ఉన్న పనిలో పడిపోతూ ఎప్పటికప్పుడు దాన్ని దాటవేస్తూ ఉంటాం. మళ్ళా మన జీవితంలో ఏదన్నా సమస్య వచ్చిందనుకోండి, ఆ సమస్య అప్పుడు మళ్ళా కొద్దిగా ఆలోచిస్తాం అన్నమాట, ఈ సమస్య ఎందుకు వచ్చింది. మళ్ళా ఆ సమస్య కాకుండా మన పనిలో పడిపోతాం, వాటన్నిటిని మర్చిపోతూ ఉంటాం. కానీ కొంత వయసు వచ్చినాక అవగాహన వస్తుంది, అది ఇన్ని సమస్యలు సృష్టించుకున్నాం, ఈ సృష్టించుకొని దీంట్లోనే జీవితం గడుపుతున్నాం, చా ఈ జీవితం వద్దు అనుకునే రోజు వస్తుంది, లేదా ఇలాంటి కష్టాలు వద్దు అనుకునే రోజు ఉంటుంది. ఏదో ఒక క్షణమో రోజో ఏదో టైంలో అనుకుంటాం, ఖచ్చితంగా అనుకుంటాం, కానీ దానికి పరిష్కారం మన దగ్గర దొరకదు. అటువంటప్పుడు దానికి సంబంధించిన సమాచారం మనకు అందజేయబడుతుంది. అదే ఎవరో ఒకళ్ళు వచ్చి పాంప్లెట్ ఇవ్వటం ద్వారా కానీ, మాట ద్వారా కానీ, ఏదో ఒక రూపంలో అది మన దగ్గరికి చేరుతుంది అనమాట. అలా చేరి మీరంతా ఇక్కడికి వచ్చారు. అదే కారణం, ఫస్ట్ కారణం. అవునా కాదా? ఏదో ఒక దాంట్లో మనకుంది ఆలోచన ఉండబట్టే మనమంతా ఇక్కడ కూర్చున్నాం. లేకపోతే ఇంట్లో పనులు లేవా? పనులు అందరికీ లేవా? ఎవరికి లేవా? ఖాళీగా ఉంటున్నారా? అందరికీ పనులు ఉన్నాయి, అందరికీ సమస్యలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ ఎందుకు సమయాన్ని కేటాయిస్తున్నాం? మనకి మనం ఏదో ఉంది నా గురించి తెలుసుకోవాల్సింది, లేదా నా సమస్యల గురించి తెలుసుకోవాల్సింది ఏదో ఉంది, నా ఆరోగ్యం గురించి లేదా నా జీవితం గురించి తెలుసుకోవాల్సింది ఉంది అని మనకి లోపల ఎక్కడో ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన బట్టి ఇక్కడికి మనం రాబడ్డాం, అది కారణం. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమవుతుందంటే, ధ్యాన సాధన చేసే కొంది ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వచ్చిన గురువుల ద్వారా కానీ, మనం చేసే ధ్యాన సాధన ద్వారా కానీ అనుభవాన్ని పొందుతూ ఉంటాము. ఎన్నో విషయాలు ఇక్కడ గురువులు వచ్చిన ప్రతి గురువు చెప్తాడు కొన్ని విషయాలు. ఆ విషయాలు నా జీవితంలో ఉన్నాయా లేవా అని మనం విచారణ చేసుకుంటాం. చేసుకొని మన జీవితాన్ని మార్చుకుంటూ కొద్ది కొద్దిగా ఎదుగుతూ ఎదుగుతూ ఆనందమైన జీవితంలోకి వెళ్తాం. అప్పుడు అసలైన సత్యం ఏంటో తెలుస్తుంది. అసలైన సత్యం అంటే ఏమిటి అన్నది మనకు అప్పుడు అవగాహన అవుతుందన్నమాట. అసలైన సత్యం అంటే ఏమిటి? ఆత్మే సత్యం. కానీ ఇప్పుడు దాకా మన అవగాహన శరీరమే నేను అనుకునే స్థితిలో ఉంటాం. ఎంతమంది నేను అంటే ఏం చెప్తాం? మన పేరు లేదా మన కుటుంబీకుల పేర్లు లేదా పలానా ఊరు అని చెప్తాం. నేను ఆత్మని అని ఎవరు చెప్తారు? సత్యం తెలిసిన వాళ్ళకి మాత్రమే అవగాహన అవుతుంది. అప్పుడే శరీర స్థితిని దాటి మనస్సు స్థితిలోకి ప్రవేశిస్తాం. మన కదలికల మీద, మన నొప్పుల మీద మనం శ్రద్ధ పెడితే శరీర స్థితిని దాటలేము.